హలో అందరికీ, welcome back to my channel. నేను మీ లక్ష్మీ ప్రసన్న. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే మేము బయటికి వెళ్తున్నాం అనమాట. అత్తయ్య, మామయ్య ఇంకా మా ఆడపడుచు హైదరాబాద్ అయితే వచ్చారు. మా ఆడపడుచు బయటికి అయితే తీసుకెళ్దామని చెప్పేసి jalavihaar అయితే వెళ్తున్నాం మేము. ఆ రోజు ఆఫ్టర్నూన్ లంచ్ అయితే తిన్న తర్వాత వెళ్ళామండి మేము. ఆ రోజు నాన్ వెజ్ ఫుల్గా అత్తయ్య అయితే ప్రిపేర్ చేశారనమాట. చికెన్, మటన్ ఇంకా జొన్న రొట్టె ప్రిపేర్ చేశారు. మేమంతా తిని మంచిగా ఫ్రెష్ అప్ అయ్యి బయటికైతే వెళ్తున్నాము. ఇప్పుడు అత్తయ్య కూడా మాతో పాటు వచ్చేస్తున్నారు. సో కొన్ని మనకు కావాల్సిన కొన్ని థింగ్స్ అయితే ప్యాక్ చేసుకున్నాము. అక్కడికి వెళ్ళాక కొనకుండా స్విమ్ షూట్స్ ఉంటాయి కదా, అవి ఉన్నవి మేము పెట్టేసుకున్నాం అనమాట. అక్కడికైతే వెళ్ళాము. ఈ వీడియో అయితే చాలా చిన్నగా ఉంటుంది, ఎందుకంటే కొంచెం అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియోస్ తీసుకోవడానికి అయితే పాసిబుల్ అవ్వలేదు. చిన్న చిన్న క్లిప్స్ యాడ్ చేశాను అనమాట. మీకు కొంచెం ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది కదా. సో సీరియస్లీ అండి, చాలా బాగుంటుంది. టికెట్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుందన్నమాట. పెద్దవాళ్ళకైతే ఫైవ్ ఫిఫ్టీ, పిల్లలకైతే ఫోర్ ఫిఫ్టీ. సో మిగతా వండర్లా వాటితో పోలిస్తే మనకి టికెట్ కాస్ట్ తక్కువనే ఉంటుంది. లోపలికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మనం ఇంకా ఏ ఏం పే చేయాల్సిన అవసరం అయితే ఉండదు. సో అందుకోసం అన్నట్లు ఎవరైనా వెళ్ళాలి అనుకున్న వాళ్ళు వెళ్ళాలి అంటే jalavihaar వెళ్ళండి, చాలా బాగుంటుంది. సో ఈ ఎండలకి మండిపోతున్నాం కదా, అలా వెళ్ళి కొంచెం రిలాక్స్ అయితే అవ్వండి. raindance ఇంకా వేవ్స్ పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఒక హాఫ్ అన్ అవర్ వేవ్స్ ఉంటే పూల్లో, ఇంకా raindance ఉందన్నమాట. అక్కడ డీజే పెట్టేసి పిల్లలు ఎస్పెషల్ యశ్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాడండి. యశ్ ఆ స్విమ్మింగ్ పూల్లో నుంచి కట్టు కదలలేదు, వాళ్ళ డాడీని కూడా అస్సలు ఎంజాయ్ చేయనివ్వలేదు, అక్కడే ఉన్నాడనమాట. షార్ట్స్ అప్లోడ్ చేస్తాను, డెఫినెట్గా చూడండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.